Kiss, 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 kiss.
Mahanati keerthy suresh ఈ మధ్య పెళ్లి బంధంలోకి అడుగుపెట్టింది. డిసెంబర్ 12న అతడితో ఏడడుగులు వేసింది. ముందుగా గోవాలో హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోగా తర్వాత క్రిస్టియన్ పద్ధతిలోనే ఉంగరాలు మార్చుకుని వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. పెళ్ళై వారం కూడా కాలేదు, అప్పుడే తన మూవీ ప్రమోషన్లో పాల్గొంది. అంతేకాదు, మెడలో పసుపు తాడుతోనే ఈ వేడుకల్లో పాల్గొనడం విశేషం. keerthy suresh ప్రధాన పాత్రలో నటించిన latest movie Baby John. Varun Dhawan, Wamiqa Gabbi, Jackie Shroff ముఖ్య పాత్రలో నటించారు. కలీస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించారు. డిసెంబర్ 25న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. కీర్తికి హిందీలో ఇదే తొలి సినిమా కావడం విశేషం. ఈ క్రమంలో ముంబైలో ఏర్పాటు చేసిన ప్రమోషన్ల ఈవెంట్ కి కీర్తి హాజరైంది. వివాహం బంధంపై ఎనలేని గౌరవంతో తాళిని అలాగే ఉంచుకుని ఈవెంట్ కి రావడం అందరినీ ఆశ్చర్యంలోకి ముంచెత్తుతుంది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరోవైపు పెళ్లిలో హీరో విజయ్ ఆశీర్వదించిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. మా డ్రీమ్ ఐకాన్ విజయ్ సార్ మా పెళ్లికి హాజరై మమ్మల్ని ఆశీర్వదించారు అని రాసుకువచ్చింది.